హాయ్ నమస్తే, welcome to my channel. ఎట్లున్నారు అందరూ? ఇలా మేమైతే ఇగో మా వరి కోపిస్తానం. వెనక బ్యాక్గ్రౌండ్లో మస్తు డిస్టర్బెన్స్ వస్తుంది కదా, వరి కోపిచ్చే సౌండ్ ఇదంతా. ఇక చైన్ మిషన్ అయితే పొలంలోకి ఎంటర్ అవుతుంది. ఇక పెద్ద బండికి పోయాక కొంచెం బురద ఉన్నదని చైన్ మిషన్ కొంచెం వదిలిపెట్టినాం. చైన్ మిషన్ అయితే ఈ మూలంతా కోసుకొని కింది మళ్ళల్లా పోతుంది అన్నట్టు. వేరే మిషన్ నేను అర్ధ గంట కోసింది ఇలానే పెట్టింది. ఇక మంచుకు కుయరాదని చెప్పి ఇక రిపేర్లు గిపేర్లు ఏమన్నా అంటే చేసుకుంటారు, మళ్ళీ ఫీల్డ్కి ఎక్కినాక కుదరదు కదా. ఇక ఫస్ట్ ట్రిప్ ఒక డబ్బా పోతుంది మామ, ఇదంతా బురద మిషన్ కోసింది అన్నట్టు. ఇక చైన్ మిషన్ ఒక డబ్బా పోతుంది. నిన్న అర్ధ గంట కోసింది. ఆ కోసిన మిషన్ కూడా ఇక ఇలా పోతాను. ఇక ఒకటేసారి దీన్ని నింపుకొని పోతాడు, పరదల పోసి రావచ్చు. ఇక ఇక వాటిలో డబ్బాలో పోసుకొని పోతాను. ఇక ఫస్ట్ ట్రిప్ ఇది పోడే. ఇక చలో చలో, ట్రాక్టర్ మీద కూర్చున్నా, ఇక మో నడుపుతాడు. ఇక ఫస్ట్ ట్రిప్ అన్లోడ్ అవుతుంది. పెద్ద బండి కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక ఈ ఫీల్డ్ కథం చేసుకొని కింది మడి కథం చేసుకొని ఇక మీది మడికి ఎక్కాలి. ఇది ఓ ఆ పూల దాకా మనది, ఆ పూల దాకా వస్తుంది. ఏ టైం అవుతుంది? మధ్యాహ్నం అయితే సాయంత్రం అవుతుంది. ముచ్చట దుబ్బ అయితే వస్తాను పో, మెషిన్కి వస్తా అంటే పెద్ద గట్టు ఉన్నది, ఇంకో మళ్ళీ ఎక్కుతాను. నాకు ఈ బుడ్డ టైర్ల గ్రిప్ బాగా తక్కువ ఉన్నదట, అందుకే కొంచెం గడ్డేసిన, గడ్డేసి ముందుకు వచ్చిన. ఎక్కుతుందో లేదు చూద్దాం ఇక. రైట్ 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 రైట్, పోనీ పోనీ. మొత్తానికి అయితే ఎక్కింది, కథ అయిపోయినట్టే. ఇక బుడ్డ టైర్లు ఎక్కితే మరి పెద్దది ఎక్కితే చిన్న ఎక్కినట్టే అనుకుంటా.
ఈ ఒడ్డు పెద్దగా ఉండేసరికి బ్లేడ్లు తాకుతాయి, కింద కింద బాడీ తాకుతుంది అన్నట్టు ఎక్కత్తలేదు. అందుకే మట్టి దోవిన ఇంతసేపు. ఈ ఒడ్డు వడగొడితేనే ఎక్కుతుంది. ఇక ఎండ కొడుతుంది, ఒడ్లు గట్టిపడ్డాయి, అస్సలే దిగుతలేదు గడపర. ఇప్పుడు ఎక్కుతలేదు, చూద్దాం ఇక. ఒడ్డు అయితే తీసేసినావు, ఇప్పుడు ఏం తాకుతలేదు, ఎక్కాలి ఇక. దేవుని వాళ్ళు ఎక్కితే అంత బాగుంటుంది, ఏ ప్రాబ్లం లేకుండా ఎక్కాలి ఇక. ఎక్కువ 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 అట్లా కష్టపడ్డందుకు ఫలితం ఉన్నది పో. మెషిన్ ఎక్కింది. Okay right, okay okay right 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 ఎక్కింది ఇక. కథం కోస్తుంది. చలో మా ఇంకో డబ్బా అవుతుంది, ఇంకో డబ్బా నిండుతుంది. ఇది సెకండ్ ట్రిప్ ఇది. అవ్వా మొత్తం షెడ్డ దుమ్ము వస్తుంది మొత్తం. దుబ్బ మీద దుబ్బ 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 కనిపిస్తుందా? మొత్తం దుబ్బే ఇగో. ఈ వర్షం సాక్షిగా అన్నట్టు తడవని ఈ దుబ్బలో అన్నట్టున్నది కథ అంతా. ఒక దెబ్బకు పారిపోయింది మా డ్రైవర్. అయిపోయింది ఇగో, వర్షం కొట్టి తెలిసినట్టు అయింది పో. దుమ్మే ఇదంతా.
మరి నేను ఎందుకున్నా?
ఎందుకున్నట్టు ఏం చేద్దాం ఇక మరి, తప్పదు ఇక. నీడున్నది ఇక్కడ. ఇంకో మూడో ట్రిప్ నిండుతుంది ఇది. మూడో ట్రిప్ పోసుకొని పోతాను మామ. మన ఫీల్డ్ అయితే ఇక దగ్గర పడ్డది. యోగి బిత్తంత యోగి మూల కోసింది అనుకో కథం. కొంగలు చూడలు మామ ఎట్లున్నాయి మొత్తం. ఇది బురద బురద ఉన్నది కదా, దీంట్లో పురుగులు మట్ట ఉంటాయి అని చెప్పి తిందామని వచ్చేసినట్టున్నాయి. రైట్ మరి ఇక దగ్గర పడ్డట్టే ఇక వ్లాగు మామ. ఇది లాస్ట్ ట్రిప్ మామ. ఇక కొన్ని వడ్లు ఉన్నాయి, ఆ ట్యాంక్ నిండినట్టున్నది మరిగోష మిషన్ది. ఆ ట్రాక్ మిషన్ ట్యాంక్ మొత్తం ఇప్పుడు పోతే కథ ఇదే లాస్ట్ ఇక మనకి. ఇది నింపుకొని పోవుడే, మన వరి కోత మొత్తం అయిపోయినట్టే కథ. ఇగో ఇవన్నీ సన్నవాట్లు, సన్నవాట్ల కుప్పివి, చైన్ మెషిన్ తోటి కోసింది అన్నట్టు ఇవి. కథం, tata bye bye good bye.